పదో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే ఐదు వందల రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మదనపల్లి టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు వందలు, మూడు వందల పది, మూడు వందల ఇరవై, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాయి. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఐదు వందల రూపాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్.